అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అడవిలో ఉన్న ఒక అరుదైన కాయని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అడవిలో ఉన్న ఒక అరుదైన కాయ, శక్తివంతమైన కాయ, శక్తినిచ్చే కాయ. మరి చూడండి, అడవుల్లో ఎన్నో రకాల కాయలు ఉంటాయి. అంటే మొక్కలు, చెట్లు, తీగలు వీటికి సంబంధించి ఎన్నో రకాల కాయలు అయితే ఉంటాయి. మరి కొన్ని కాయలు తినకూడదు, కొన్ని కాయలు తినొచ్చు. అంటే అడవిలో వంద శాతం కాయలు ఉన్నాయంటే వంద శాతం కాయల్లో తొంభై ఐదు శాతం కాయల్ని మనం కడుపులోకి ఆహారంలాగా లేదంటే ఔషధంలాగా మనం తీసుకోవచ్చు. ఒక ఐదు శాతం కాయలు ఉంటాయి, ఇవి విషపూరితమైన కాయలు. ఇవి కడుపులో తీసుకోకూడదు, ప్రాణాపాయం స్థితిలో వచ్చే అవకాశం ఉంది. అలాగే అపస్మారక స్థితిలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఐదు శాతం ఉన్న కాయలను కూడా పైపోతలా వాడుకుంటే మనకి ఎన్నో రకాల సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ మీకు ఒక్కొక్క కాయని ఒక్కొక్క మొక్కని మీకైతే నేను పరిచయం చేస్తాను. అయితే ఈ వీడియోలో మనం తినగలిగే ఒక కాయ, ఒక శక్తివంతమైన కాయ, ఒక రుచికరంగా ఉండే కాయ, దాన్ని ఎలా తినాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. మరి ఈ అడవుల్లో ఎన్నో రకాల ఔషధ ఔషధాలతో పాటుగా ఆకులు, బెరడు, వేర్లు, దుంపలు, తీగలు ఇలా ఎన్నో ఉన్నాయి. మరి అన్నీ కూడా మీకైతే నేను పరిచయం చేస్తున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ కాయ అనేది కేవలం శీతాకాలంలోనే మనకు కనిపిస్తూ ఉంటుంది. శీతాకాలంలో అంటే సెప్టెంబర్ కాడ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి దాకా మాత్రమే ఈ కాయ కనిపిస్తుంది. తర్వాత ఫిబ్రవరి నుంచి ఈ కాయ కనిపించదు. మరి ఈ కాయలు చాలా తక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడటానికి ఈ కాయలు తినే కాయల్లాగా ఉండవు. ఎందువల్లంటే మనం గిల్లినా కూడా అది వేరుగా ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు ఆ కాయను మీకైతే పరిచయం చేస్తాను. దయచేసి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, ముగింపు వరకు చూడండి. ఏదైనా సరే వీడియో కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా మీరు ఉండొద్దు. మీకైతే కొన్ని అర్థం కావు, ఎలా తీసుకోవాలో కూడా మీకైతే నేను చెప్తాను. ఆ కాయ అంటే మీకైతే అలాగే కాయ వల్ల ఉపయోగాలు ఏంటి ఇవన్నీ కూడా మీకైతే చెప్తాను. ఒకసారి రండి. ఈ అడవుల్లో ఎన్నో రకాల మొక్కలు ఉంటాయండి, తీగలు ఉంటే మనం వెతకాలి. సూక్ష్మ కోణంలో మనం గమనించినట్లయితే ఒకసారి చూడండి. ఈ కాయని మీరు ఒకసారి బాగా గమనించండి. చూడండి, ఒకసారి ఈ కాయని మీరు గమనించండి. ఇది ఇట్లయితే రాలిపడింది ఈ కాయ. ఇప్పుడు ఈ చెట్లు మనం చూద్దాం. చూడండి, ఈ కాయను ఒకసారి మీరు చూడండి. కాయను చూసారు కదా, అదిగో పైన గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి.
చూశారు కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. దీని యొక్క ఆకులు రేగి ఆకుల్లా ఉంటాయి, అంటే రేగి పండ్ల యొక్క ఆకుల మాదిరిగా ఉంటాయి. ఇవి కూడా మీరు చూస్తే రేగి యొక్క కాయల మాదిరిగానే ఉంటాయి. చూశారు కదా, దీనికి ముళ్ళు ఉంటాయి రేగి చెట్టు మాదిరిగానే. దీనికి ముళ్ళు కూడా ఉంటాయి. ఇది ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి కాయలు. చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవన్నీ కాయలేనండి. లోపల కొమ్మలలో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూసారు కదా, దీనిని గొట్టెకాయ అంటారు, గొట్టెకాయలు అంటారు. దీనికి ఒకే ఒక పేరండి. అంటే ఏ కాయకైనా సరే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. కానీ దీనికి ఉన్న ఒకే ఒక పేరు ఏంటంటే గొట్టెకాయ. మరి ఈ గొట్టెకాయను మనం సాధారణంగా మనం తీసుకోలేమండి. ఈ గొట్టెకాయని మనం తీసుకోలేము. ఎలాగంటే ఈ గొట్టెకాయ లోపల పప్పు మాత్రమే మనం తినాలి. ఇలా మనం డైరెక్ట్గా తినాలి అంటే తినలేము. మరి దీన్ని మనం ఎలా తినాలో మీకైతే నేను చెప్తాను. ఒకసారి ఈ యొక్క గొట్టికాయని మనం తీసుకున్నట్లయితే ఈ కాయని మీకు నేను చూపిస్తాను. ఇట్లా మనం దీన్ని తీయాల్సి ఉంటుంది. ఈ కండ అంతా కూడా ఈ కండ అంతా కూడా మనం తీయాల్సి ఉంటుంది. కండ తీస్తే లోపల కాయ ఉంటుంది. లోపల కాయ, ఆ కాయ ఆ పప్పుని పగలగొట్టుకొని మనం తినాల్సి ఉంటుంది. అంటే ఎలా దాన్ని మనం తినాలి అంటే ఆ పప్పుని పగలగొట్టినప్పుడు లోపల మనకి ఆ మన రేగికాయని పగలగొడితే ఏ రకంగా పప్పు వస్తుందో ఆ రకంగా పప్పు వస్తుంది. ఈ పప్పుని మనం ప్రతిరోజు ఒక కొన్ని పప్పులు, అంటే ఒక స్పూను లేదంటే రెండు స్పూన్ల మోతాదుగా ఈ గొట్టెకాయ యొక్క పప్పుల్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే కడుపుకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ కడుపుకు సంబంధించిన దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఎన్నో రకాలుగా కడుపు నొప్పి కానీ, అలాగే కడుపు ఉబ్బరం కానీ, లేదంటే జీర్ణశక్తి లోపం కానీ, జీర్ణ వ్యవస్థలో ఉన్న లోపాలు కానీ అన్నీ కూడా తగ్గించాలంటే ఈ గొట్టికాయల తర్వాతనే. ఈ గొట్టికాయలు అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకా ఈ గొట్టికాయ యొక్క పప్పు తినడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి ఏమైతే ఉందో అది బాగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ అంటారు ఈ వ్యాధి నిరోధక శక్తి. మరి ఈ గొట్టికాయలను మనం కొన్ని కాయల్ని కొట్టుకొని పగలగొట్టుకొని దీన్ని కడుపులోకి మనం తీసుకొని కాస్త మంచినీళ్ళు తాగినట్లయితే పగలంతా కూడా అడవిలో చాలా హుషారుగా తిరగ తిరగగలం. పూర్వకాలంలో ఎవరైనా అడవికి ఆకుల కోసం, ఔషధాల కోసం వచ్చేవాళ్ళు ఈ గొట్టెకాయల్ని పప్పును కొట్టుకొని తిని పగలంతా కూడా ఇక ఎలాంటి అలసట లేకుండా, ఎలాంటి ఆరోగ్యం లేకుండా అడవిలో ఆనందంగా చాలా స్వేచ్ఛగా తిరిగేవాళ్ళు. అంటే ఆకలిని తీరుస్తుంది ఈ యొక్క గొట్టికాయలు, అలాగే శక్తిని ఇస్తుంది అనమాట. ఇంకా ఈ యొక్క గొట్టికాయలను మనం తీసుకోవటం ద్వారా కడుపుకు సంబంధించిన ఉదర దోషాలతో పాటుగా అలాగే తలనొప్పులు, అలాగే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులకి బాగా పనిచేస్తుందండి. ఒళ్ళు నొప్పుల సమస్యతో, తీవ్రమైన ఒళ్ళు నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ గొట్టికాయల్ని మనం నోట్లో వేసుకొని బాగా నమలాలి. ఎంత నములుతూ ఉంటే అంత రుచికరంగా ఉంటాయి అన్నమాట ఈ గొట్టికాయలు. అంటే నమలంగా నమలంగా వీటి యొక్క రుచి అనేది పెరుగుతుంది. కాబట్టి వీటిని మనం పగలంతా కూడా తీసుకోవచ్చు అనమాట. పగలంతా తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. అలాగే ఈ గొట్టికాయల్ని మనం తీసుకోవడం ద్వారా మనకి ఎలాంటి మేలు జరుగుతుందంటే ఒంట్లో ఉన్న చెడు నీరు చెడు నీరు కూడా తీసేస్తూ ఒళ్ళు ఉక్కులా తయారు చేస్తుంది. అంటే ఒళ్ళు రాయిలాగా ఉక్కులాగా మనిషి ఊబకాయం ఉండదు. ఓ అందుకనే అడవుల్లో తిరిగే వాళ్ళు ఈ కాయలు తిని ఆ తిరగడం ద్వారా ఒంట్లో ఉన్న చెడు నీరు ఇదంతా పోయి ఆ ఊబకాయం అంతా తగ్గిపోయి బాగా అడవుల్లో మనుషులు చాలా శక్తివంతంగా ఉంటారు. మనం చూస్తున్నాం కొన్ని గిరిజన ప్రాంతాల్లో కానీ అటవీ ప్రాంతాల్లో మనం చూసినట్లయితే కొంతమంది చాలా స్ట్రాంగ్గా ఉంటారు, అంటే బలంగా ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు తరచు కూడా ఈ శీతాకాలంలో ఈ గొట్టెకాయలు ఎక్కువగా తీసుకుంటారు. మరి మనిషికి ఇమ్యూనిటీ పవర్ అనేది శీతాకాలంలో చాలా తక్కువగా ఉంటుంది. మరి అలాంటి సమయంలోనే ఈ ప్రకృతి మనకి ప్రసాదిస్తుంది ఈ కాయల్ని. ఈ కాయలు తిని ఈ శీతాకాలంలో తక్కువగా ఉన్న ఇమ్యూనిటీ పవర్ని మీరు పెంచుకోండి అని చెప్పి మనకైతే ప్రకృతి తల్లిస్తుంది. కాబట్టి ఈ కాయల్ని ఈ సమయంలో మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ఈ యొక్క గొట్టె పప్పుల ద్వారా పచ్చడి కూడా చేసుకునే వాళ్ళు పూర్వకాలంలో. ఎలా అంటే ఇప్పుడు మనం పచ్చిపప్పు పచ్చడి, అలాగే శనగపప్పు పచ్చడి, అలాగే శనగపొడి, శనగ యొక్క పొళ్ళు, అలాగే పచ్చిపప్పు యొక్క పొళ్ళు ఇలా కొట్టుకుంటూ ఉంటారు. అంటే పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటారు, పచ్చళ్ళు వేసుకుంటూ ఉంటారు, పొళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ గొట్టె పప్పుల్ని మనం ఎక్కువ మోతాదులో మనం సేకరించుకొని గొట్టికాయల ద్వారా దీన్ని కనుక మనం పొడిలా చేసుకొని దీని కారాల్లో కొట్టుకొని ఉన్నట్లయితే ఇది మనకు చాలా బాగా మేలు చేస్తుంది. అంటే ఎన్ని రకాల సమస్యలు అంటే మలబద్ధకాని సమస్యానికి ఇది మంచి మందు. తీవ్రమైన మలబద్ధక సమస్యతో, గ్యాస్ట్రిక్ సమస్యతో చాలా బాధపడే వాళ్ళకి, కడుపుబ్బరం సమస్యతో చాలా బాధపడే వాళ్ళకి ఈ గొట్టికాయల యొక్క పప్పు పప్పును మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఉదర దోషాలతో పాటుగా కడుపు సంబ కడుపుకు సంబంధించిన అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే రక్త ప్రసరణ రక్త ప్రసరణ బాగా వేగవంతంగా పెరగాలి అంటే రక్తం వృద్ధి అవ్వాలి, అలాగే రక్తం శుద్ధి అవ్వాలంటే ఈ గొట్టిపప్పులు శీతాకాలంలో తింటే రక్తం బాగా వృద్ధి అవుతుందండి. తరచుగా దీన్ని ప్రతి ఒక్కళ్ళు తినడం అనేది ఒక అలవాటుగా చేసుకోవాలి. ఇంకా ఇది మనకి ఒక సైడ్ తలనొప్పికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. తల నొప్పులు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ గొట్టెపప్పుల్ని మనం నమలటం ద్వారా మనకు చాలా రకాల మేలు అయితే జరుగుతుంది. ఈ గొట్టెపప్పులు ఎవరైతే నములుతూ ఉంటారో, అంటే నమలటం ద్వారా మనకు శక్తి ఇవ్వటమే కాకుండా, శక్తి రావటమే కాకుండా మనకి ఈ కణతల్లో ఉన్న నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఈ గొట్టికాయల్ని ఈ శీతాకాలంలో ఎవరైతే తింటూ ఉంటారో తర్వాత వారికి రేపు వచ్చే వేసవి కాలం, అంటే ఈ శీతాకాలంలో మనం తింటే వేసవి కాలంలో ఒళ్ళు ఉడుకు నుంచి కూడా మన శరీరాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు ఈ గొట్టికాయల గురించి బాగా చెప్తూ ఉన్నారు. ఇంకా ఈ గొట్టికాయల వల్ల మనకి ఎలాంటి మేలు జరుగుతుందంటే, ఈ యొక్క కాయలు మనం తినటం వల్ల శక్తే కాకుండా ఈ యొక్క ఆకుల్ని మనం కషాయంగా చేసుకొని ఆ కషాయాన్ని లేదంటే ఈ యొక్క ఆకులు బాగా ఉడకబెట్టుకొని వీటిని కాటన్ వస్త్రంలా వేసుకొని వీటిని మన శరీరం పైన ఉడుకులాగా కాపడంలాగా పెట్టుకుంటూ ఉన్నట్లయితే ఒళ్ళు నొప్పులు, నరాల నొప్పులు, దీర్ఘకాలిక నొప్పులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పుడు మీకు చెప్పినవి నేను కొన్ని మాత్రమే చెప్పానండి. ఈ గొట్టెపప్పు అడవిలో ఒక సంజీవిని లాంటిది, సంజీవిని కాయ. ఈ కాయను తింటే మనిషి ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే పెద్దల యొక్క నానుడి కూడా ఉంది. ఇంకా ఈ గొట్టెకాయల గురించి మరింత సమాచారాన్ని నేనైతే మన ఛానల్లో తర్వాత వీడియోలో అందిస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. అలాగే వీటిని మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ అయితే రాయండి. అందరికీ నమస్తే.